అది that's all.
ఆరు గ్యారంటీల సెంటర్గా తెలంగాణ బడ్జెట్ని రూపొందించామంటున్నారు. దీనికి సంబంధించి మీ కమెంట్ ఏంటి?
ఇది చెప్పాను కదండి, యువకులు ఉన్నారు. ఇప్పుడు వారికి గ్యారంటీ ఇచ్చారు, 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మెన్షన్ లేదు. అండ్ ఆ డబ్బులు ఇవ్వాలి అని అంటే నిజంగానే అది ఎంత ఖర్చు అవుతుందో మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేయగలుగుతాము. అట్లాంటివి ఏ ఎలొకేషన్స్ లేవు. మీకు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లు అని చెప్పి చేశారు. ఇప్పుడు ఆ డిక్లరేషన్లు చేసిన తర్వాత పోయినసారి ఎస్సీలకి నేను అన్నట్లుగా 21,000 కోట్ల బడ్జెట్ చేస్తే ఈసారి 7,500 కోట్ల, 21,000 కోట్లది పోయినసారి బడ్జెట్లో పెడితే ఈసారి 7,500 కోట్లు. అదే ట్రైబల్ వెల్ఫేర్కి పోయినసారి 4.3 4,300 కోట్లు బడ్జెట్లో పెడితే ఈసారి 3,900 కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఈ విధంగా మీరు చూడండి, మహిళలకి 2,500కి ఎక్కడ ప్రొవిజన్ చేశారు, లేకపోతే చాలా గొప్పగా చెప్పుకునేవారు కదా. ఈరోజు మీరు ఏ విధంగా చూసినా, మీరు ఈవెన్ క్యాపిటల్ అంటే ఆస్తులు పెంచే విషయం, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేది పోయినసారి బడ్జెట్లో కన్నా తగ్గించారండి. పోయినసారి బడ్జెట్ చేసిన దానికన్నా ఈసారి అసలు ఖర్చు చేసిన దానికన్నా ఈసారి ఖర్చు చేసిన దానికైనా బడ్జెట్లో ఉన్న దానికైనా ఈసారి చాలా తగ్గించారు. సో ఇవన్నీ మరి ఈ 6 గ్యారంటీలు ఎక్కడ అమలు చేయగలుగుతారో చేస్తారో కూడా తెలియదు. కాకపోతే ఒక విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వారైతే భీకరంగా ట్రై చేస్తున్నారు. ఈరోజు కూడా వేరియస్ డిబేట్స్లో నేను మాట్లాడుతుంటే కూడా కాంగ్రెస్ ప్రతినిధులు వచ్చి ఏమంటున్నారంటే, అంతకుముందు వృధాగా చాలామందికి ఇచ్చేశారు, మేము దాన్ని కొండలు గుట్టలు ఉన్న భూములకి తగ్గించేసి అని అన్నారు. మరి కొండలు గుట్టలు ఉన్న భూమికిను ఇటు తెల్ల రేషన్ కార్డుకి సంబంధం ఏంటో అర్థం కాదు. ఇప్పుడు తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుని కుటుంబాన్ని నిర్ణయిస్తాం. రైతుకు 2 లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు రైతులు ఎవరైనా తీసుకోకపోయి ఉంటే ఇప్పుడే పరిగెత్తుకెళ్ళండి బ్యాంకుకి, నేను రాగానే 9వ తారీఖుకి సోనియా గాంధీ గారి పుట్టినరోజు రుణమాఫీ చేస్తామన్నారు రేవంత్ రెడ్డి గారు. సడన్గా రైతుకు నిర్వచనాన్ని మార్చేసి తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతు కుటుంబానికి రుణమాఫీ అని అన్నారు. సో ఇదండి పరిస్థితి. నేను అనుకోవడం అయితే ఈవెన్ వారు చేసే దాంట్లో కూడా, ఈవెన్ ఒకవేళ చేస్తే కూడా చేద్దామనుకుని కొన్ని వాటిలలో మిగిలిన 6 గ్యారంటీలు అయితే చేయలేదు, వాటి గురించి బడ్జెట్లోనే మెన్షన్ చేయలేదు. కానీ చేసే వాటికి కూడా అసలు ఆశ చూపించిన వారందరిలో నుంచి ఎన్నో కండిషన్లు పెట్టి కేవలం ఒక 10% మందికో 20% మందికో అది చేసి మమ అనిపించేసి మేము మొత్తం డెలివరీ చేశాము అని చెప్పి క్లెయిమ్ చేసే ఆలోచన మాత్రం క్లియర్గా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.